కంటే కొనసాగింపు కింద దీన్ని మనం భావించవచ్చు.
ఓకే.
సో ఒక విధంగా ఫార్మర్ చీఫ్ మినిస్టర్ అంటే మాజీ ముఖ్యమంత్రి Jagan back in action, back in action. Chandrababu Naidu is back in seat, in power. Jaganmohan Reddy is back in action అని మనం అనుకోవచ్చు. అది కూడా నిన్న నేను మీకు ఒక ఇది ఒక నాలుగు అంశాల కార్యక్రమంగా ఉంటుంది. ఒకటి తమ వాళ్ళకి ధైర్యం చెప్పటము, రెండు ప్రభుత్వాన్ని ఎదిరించటము, మూడోది పార్టీని కూడా తీసుకోవటము, నాలుగవది ఈ విషయాలకు సంబంధించి కేసులు ఈ పోరాటం చేయటం అని.
అవును.
బహుశా నెల్లూరును దానికి ఆయన వేదికగా ఎంచుకున్నారు. ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించటం ద్వారా తన శ్రేణులకు తమ నాయకులకు కూడా మద్దతు ఇచ్చి ఇక్కడ ప్రభుత్వం మీద కూడా పూర్తి స్థాయిలో విమర్శ. అంటే ఇంతవరకు ఆయన అక్కడ మాట్లాడినేవో లైవ్ రావటం తప్ప బయట మాట్లాడటం అది ఇది జరగలేదు కదా. సో ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నిన్న అది కూడా మనం మాట్లాడాం, కొంతమంది కామెంట్స్ పెట్టారు. ఇప్పుడు అందులో ఉన్న నైతికత లేకపోతే ఇంకొకటి చర్చ కాదు, వాళ్ళ పార్టీ నాయకుడిని జైల్లో పెడితే ఆయన వెళ్ళి ధైర్యం చెప్పాడు. అన్ని పార్టీలు చేస్తున్నటువంటి కార్యక్రమం అయితే అది కూడా ఆయన ఇప్పుడు సమర్థించుకుంటుంది ఏంటంటే ఈ కేసు హత్యాయత్నం కేసు తప్పుగా పెట్టారు, ఆయన ఏదో పరామర్శించడానికి వెళ్తే బయలుదేరిన సమయంలోనే ఈ కేసు పెట్టారు. అంటే ఈ కేసు ఇప్పుడు రెఫర్ చేస్తున్నది ఆ బ్యాలెట్ బాక్సులు వాటికి ఆ రోజు ఈవీఎంలకు సంబంధించిన కేసు కాదు ఇది, ఇది వేరే హత్యా కేసు అనేది ఆయన రెఫర్ చేస్తున్నటువంటి అంశం.
అవును, ఈవీఎంలు. అవును.
ఏదైనా అది కోర్టు చూసుకుంటుంది, కోర్టు ముందు ఉంది అనుకోండి, నేను అండగా ఉంటాను, వస్తాను, పరామర్శిస్తాను, మీ దగ్గరికి వస్తాను అనే మాట బహుశా ఆయన చెప్పదలుచుకున్నారు. రెండవది ప్రభుత్వము ప్రభుత్వము ఇప్పుడు కోర్టు చెప్పినట్టే ఈ విధ్వంసాలు, కూల్చివేతలు, మా ఆస్తులు విధ్వంసం చేయటము, మాకు ఓటు వేసిన వాళ్ళ మీద మీరు దాడి చేయటం చేస్తున్నారు, ఇది కాదు కోరుకుంది. మీరు పథకాలు ఇవన్నీ కూడా వాగ్దానాలు చేశారు కాబట్టి వాటిని నమ్మి ఓట్లు వేశారు కాబట్టి మీరు వాటిని కొనసాగించండి. అమ్మ ఒడి బదులు అమ్మకు వందనం అన్నారు కదా, దాని ప్రకారం ఇంట్లో పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా ఉన్నారు కదా, ఇవ్వండి. సో ఒకవైపు దాడులను ఖండించడంతో పాటు రెండో వైపున మీరు పథకాలు అమలు చేయండి, కానీ ఈ కక్ష సాధింపులు దాడులు కాదు, వద్దు అనే ఒక తీవ్ర స్థాయిలో అంటే జగన్ కొంత నీరసపడ్డారు ఇంకోటి అన్నది ఆ స్థితిలో నుంచి నెమ్మదిగా ఆయన మళ్ళీ కార్యాచరణలోకి మధ్యలో కొంత ఒక పది రోజులు ఎంతో విరామం తీసుకొని మళ్ళీ కార్యాచరణలోకి వచ్చినట్టుగా మనకు కనిపిస్తుంది. బహుశా దీన్ని కొనసాగించవచ్చు ఈ ఊపును. ఏమేం చేస్తారు, ఎట్లా చేస్తారు, ప్రతిపక్షము బలహీనపడిన ప్రతిపక్షం అది కూడా ఇంకొకటి, మేమేదో తప్పు చేసి కాదు, మాకంటే మీరు మెరుగ్గా ఇస్తామన్నారు కాబట్టి మీకు ఇచ్చారని ఇక్కడ ఆయన కీలకంగా చెప్తుంది ఏంటంటే
అంతేకాకుండా రాష్ట్రాన్ని రావణ కాష్టం చేయడం అంటే పదిహేను ఇరవై రోజుల్లోనే రావణ కాష్టం అయిపోయిందా?
that's what I say. దాని మీద మనం మొదట్లోనే అన్నాం కదా, విమర్శ అంటే అన్నీ అవే మీరు ఫోకస్ చేస్తున్నారు. ఇప్పుడు మాకంటే మేము ఇచ్చే బాగానే ఇచ్చాము, మీరు ఇంకా ఎక్కువ ఇస్తామన్నారు కాబట్టి కొంత మీ దీనికి ఆశపడి మీకు ఓటేశారు. మీరు వాటిని అమలు చేసే బదులు మా మీద దాడులు, మా మీద మా పార్టీకి ఓటేసిన వాళ్ళని దెబ్బతీయటం చేస్తున్నారు, రావణ కష్టం చేస్తున్నారు. This was my first dialogue Varma గారు, ఇంక మళ్ళీ అదే రిపీట్ చేయలేను నేను.
కాదు సార్, ఓకే. ఇప్పుడు పోనీ ఒక ఇంకా పూర్తి స్థాయిలో ఒక నెల.
అందుకని ఆ ప్రజాస్వామ్యాన్ని విధ్వంసం చేయడం.
ఇవన్నీ ఒక రోజులో ఎలా జరుగుతాయి, ఇంకా చంద్రబాబు ప్రమాణ స్వీకారం కూడా చేయలేదు అని కూడా ఆ రోజు నేను మీతో అన్నాను.
అవును. అంటే కాదు, ఓకే, అంటే పథకాల అంశం కూడా ఈయన సుదీర్ఘంగా చెప్పారు.
ప్రతిపక్షం విమర్శ అలాగే ఉంటుంది. ప్రతిపక్షం యా
ఒక నెలలోనే అన్నీ అవుతాయా లోటు బడ్జెట్ అసలు రూపంలో?
వాటి మీద దృష్టి పెట్టండి, మా మీద దాడులు కాదు, వాటి మీద దృష్టి పెట్టండి. ఆయన ఆయన తీసుకున్న డైరెక్షన్ ఏంటంటే మాకంటే ఎక్కువ ఇస్తామన్నారు, అవి ఇవ్వండి, వాటి మీద దృష్టి పెట్టండి, మంచిదే అది, ప్రజలు కూడా కోరుకుంటారు. ఇందాక అంటుంది కూడా అదే కదా.
అవును, ఎవరికి ఏమి ఇవ్వాలనుకుంటున్నారో హామీలు ఇవ్వచ్చు కానీ.
సో ఎక్కడైనా ఘర్షణలు ఉద్రిక్తతల కంటే అది మంచిదే, కానీ ఆత్మవిమర్శ కూడా చేసుకోవాలి. ఎంతసేపు ఎదురుదాడి చేయడంతో పాటు తమను ఎందుకు తిరస్కరించారు, ఇలాంటి పనులు కొన్ని తమ హయాంలో కూడా జరిగిన వాటిని ప్రజలు ఆమోదించలేదన్న అంశం కూడా జగన్ గుర్తించాల్సిన ఇది ఉంటుంది. ఆయన ఇప్పుడు మెయిన్గా మేము తగ్గలేదు, మేము రంగంలో ఉన్నామనే మెసేజ్ ఇవ్వడానికే ఈ నెల్లూరు మెసేజ్, నెల్లూరు సిగ్నల్ ఏంటంటే అదే అనమాట. We are in action, మేము ఎదుర్కొంటామని.
ఓకే, అంటే దీన్ని క్యాడర్ అంతా కూడా కాస్త ఉత్సాహం నింపే విధంగా ఉంటుంది అనుకోవచ్చని.
ఇప్పటికే వాళ్ళ మీడియా, సోషల్ మీడియా వాళ్ళు మొదలుపెట్టేశారు. ఇంకా అంతే, నెల్లూరులో చాలా గట్టిగా స్వాగతం పలికారని ఇంకొకటని. అసలు ఇది ఇది ఒక ప్రక్రియ వర్మ, ఇది ఒక సైకిల్. ఎన్నికలు గెలుస్తారు, ఓడిపోతారు, ప్రతిపక్షంలోకి వస్తారు, మళ్ళీ కొంతకాలం ఊపిరి పీల్చుకొని మళ్ళీ ముందుకు వస్తారు. ఇది ఇది ఒక ప్రక్రియ. ఎవరు ఎవరిని పూర్తిగా తుడిచిపెట్టడం అనేది ప్రజాస్వామ్యంలో కుదరదు. ఎందుకని అంటే ఇక్కడ మనం పార్టీలు అంటే తెలుగుదేశం అంటే చంద్రబాబు నాయుడు, లోకేష్, లేకపోతే వైసీపీ అంటే జగన్మోహన్ రెడ్డి, అంతే. ఆ పార్టీల వెనుక ప్రజలు ఉంటారు. ఊళ్ళల్లో ఇప్పుడు నలభై శాతం మంది ఓట్లు వేశారు ఇంచుమించు, అంటే ఎంతమంది ప్రజలు ఉంటారు?
అవును.
సో వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకోవాలి కదా. పార్టీలు అంటే పార్టీల నాయకులతో పాటు వాళ్ళ వెనుకున్న ప్రజలు. ఇప్పుడు దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అయినట్టు పార్టీలు అంటే కూడా అంతే. వాళ్ళని బలపరిచే వాళ్ళు వీళ్ళందరూ వాళ్ళతో ఉంటారు. పార్టీల నాయకులు తప్పులు చేస్తే శిక్షిస్తారు, ఓడిస్తారు. లేదు అంతకంటే మెరుగ్గా చేస్తామంటే కూడా గెలిపిస్తారు. అది కూడా ఉంది ఇక్కడ. అందుకనే స్ట్రెస్, జగన్ స్ట్రెస్ మాకంటే మెరుగ్గా సూపర్ సిక్స్, సూపర్ సిక్స్ కదా ఇక్కడ.
అవును.
సో సూపర్ సిక్స్ ఏమైందని బహుశా ఇది వైసీపీ యొక్క స్ట్రాటజిక్ స్లోగన్, రాబోయే రోజుల్లో వాళ్ళ వ్యూహాత్మక నినాదం ఇది. మీ సూపర్ సిక్స్ అని మీరు చెప్పారు కానీ మీరు సూపర్ సిక్స్ చేయట్లేదు, మమ్మల్ని ఫిక్స్, వైసీపీ ఫిక్సింగ్ అన్న దాని మీదే మీకు ఎక్కువగా ఉందండి. మమ్మల్ని ఫిక్స్ చేయాలనే చూస్తున్నారు కానీ మీరు సూపర్ సిక్స్ పక్కన పెడతారని మీరు అన్న ప్రశ్న తప్పకుండా. మరి బడ్జెట్ పెట్టిన తర్వాత అందులో నిధులు అవన్నీ ఏం కేటాయిస్తారు, అలాగే ఇప్పుడు ఏమున్నాయి ఇవన్నీ కూడా లెక్క తేలాలి, ఈ శ్వేతపత్రాలు ఇవన్నీ కూడా. కీలకమైనది ఏంటంటే మాజీ ముఖ్యమంత్రి. ఈ మాజీ ముఖ్యమంత్రి అనే మాట నేను మీకు ఈరోజు రెండు పత్రికలు తెలుగుదేశాన్ని బలపరిచేవిగా పేరు పొందిన రెండు పత్రికల్లో జగన్ కేసుల గురించి రాశారు ఈరోజు. అందులో ఒక పత్రిక నిజానికి చాలా ఎక్కువ అగ్రెసివ్ అనే పేరున్న పత్రిక మాజీ ముఖ్యమంత్రి జగన్ అని రాసింది పూర్తిగా. కానీ రెండో పెద్ద పత్రిక మటుకు జగన్ అని రాసింది అంతే. అంటే కనీసం ఎమ్మెల్యే అని కానీ వైసీపీ అధినేత అని కానీ మాజీ ముఖ్యమంత్రి అసలు ఏమి విశేషణమే లేదు జగన్ కేసుల్లో. అంటే that is the రాష్ట్రంలో ఇప్పుడు రాజకీయాలు కానీ మీడియా కానీ ఎంత తీవ్ర, వీళ్ళు పాపం పద్ధతిగానే రాశారు. అంతకుముందు చాలా తీవ్ర విమర్శ చేసిన పత్రిక వాళ్ళు మాజీ ముఖ్యమంత్రి అనో లేకపోతే
గతంలో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయా రవి గారు?
నిజంగా అండి నేనైతే నేను జా ఒక మీడియా
ఇప్పుడే అవుతున్నాయా? అంటే ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారిని మాజీ ముఖ్యమంత్రి అని రాసివ్వరా జగన్ సపోర్టు?
మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం అధినేత, ప్రతిపక్ష నాయకుడు, ఈ మూడిట్లో ఏదో ఒకటి రాయకుండా వట్టి ఊరికే వర్మ అని ఎందుకు రాస్తామండి? Ninety nine T V editor, సీనియర్ పాత్రికేయుడు ఏదో ఒకటి రాస్తాం కదా.
అవును.
అంటే ఒక పెద్ద పత్రిక, ప్రమాణాలకు పేరు పొందిన పత్రిక జస్ట్ జగన్ కేసులు అని మొదలుపెట్టిందంటే నిజంగా అంటే ఒకటి చెప్పొచ్చు, అది కేసులకు సంబంధించింది కదా, నిందితుడు కదా, అక్కడేమో ఆయన మాజీ ముఖ్యమంత్రి కాదు కదా, ఇవన్నీ కూడా మాట్లాడవచ్చు. ఆ వాదనలు కూడా నేనే చేస్తాను, సాంకేతికంగా వాదన కాదు, వాస్తవికంగా చూసినప్పుడు ఈ సంథింగ్.
అవును.
కాబట్టి కాబట్టి ఈ స్థాయిలో ఉన్నప్పుడు ఏం జరుగుతుందో చూడాలి. ఆ పత్రిక కూడా ఇప్పుడు ఇంతకుముందు విమర్శించిన పత్రిక ఇప్పుడు ఈ కొంచెం ఉద్రిక్తతలు ఇవి విధ్వంసాలు వద్దు, ఆయనలాగా మీరు చేయకండి అని కూడా వాళ్ళు రాస్తున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. అంటే నేను అనేది రాష్ట్రంలో వైరుధ్యాలు అంత తీవ్రంగా ఉన్నాయి, ఇంక ఎలా మా జరగబోతుంది? ఇప్పుడు జగన్ మెత్తగా మీన్ బయటికి రావట్లేదు అన్నప్పుడు ఒక విధంగా ఉంది అధికార పక్షం వైఖరి. ఇప్పుడు రంగంలోకి వచ్చి సవాల్ చేసి మళ్ళీ ఢీ అంటే ఢీ అన్నట్టుగా మాట్లాడితే ఎలా జరుగుతుంది? మళ్ళీ అది కూడా చూడాలి మనం.
అవును.
అంటే వైరుధ్యాలు తీవ్రమయ్యే అవకాశం ఉంది ఇక్కడ. యా
సార్ ఈ ఇప్పుడు
బట్ ఓకే, కేసులు అంటారా, పిన్నెల్లి కేసు కోర్టు చూసుకొని కోర్టు ఏం చెప్తే అది చేయాలి.
అవును
అది ఆయన కూడా చాలా తీవ్రమైన తప్పులు చేశారు, అందులో ఇంకేమి మొన్న మీరు వీడియో కూడా పెట్టారు కదా.
అవును సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే దాంట్లో ఏమన్నా ఆత్మ విమర్శ ఏమైనా కనిపిస్తుందా?
కాబట్టి అసలు లేదని కదా, అది నా విమర్శ. ఆత్మవిమర్శ అసలు లేదన్నది నా విమర్శ. ఆత్మవిమర్శ చేసుకోండి. ప్రజలు నలభై శాతమే ఓట్లు వేశారు, మంచిదే, కానీ మిగిలిన పది శాతం మీకు ఎందుకు దూరం అయ్యారు? మిమ్మల్ని చాలా మీ పొలిటికల్ జగన్ పొలిటికల్ గ్రాఫ్ చాలా స్పీడ్, మధ్యలో ఆయన పదహారు నెలలు జైల్లో కూడా ఉంచిన కాలాన్ని తీసుకుంటే ఇప్పుడు నలభై ఏళ్ళు మూడు నాలుగు సార్లు ముఖ్యమంత్రి, మూడు సార్లు ప్రతిపక్ష నాయకుడు అంటే ఎంతకాలం నుంచి కష్టపడితే అది నితీష్ కుమార్ కానీ మోదీ కానీ, ఈయనేంటి తొమ్మిదిలో ఎంపీ అయ్యాడు, మరి పార్టీ అధ్యక్షుడు అయ్యాడు, రెండు వేల పద్నాలుగు ప్రతిపక్ష నాయకుడు అరవై ఏడు సీట్లతో, రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి, ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు కాలేకపోయాడు అనుకోండి.
అవును. అవును. అవును.
కాబట్టి ప్రజలు మీ మీద అంత నమ్మకంతో రెండుసార్లు కూడా ఓట్లు వేశారు, ఇప్పుడు కూడా నలభై శాతం ఓట్లు వేశారు, ఓడించారు కూడా. సో అంత అంత బల మీకు మద్దతు ఉన్న చోట మీరు ఎందుకు ఇంత ఘోరంగా ఓడిపోయారు? మీ మెజారిటీ పులివెందుల్లో కూడా తగ్గిపోయింది. సో ఆత్మవిమర్శ కూడా చేసుకోవాలి కదా. కేవలం ఎదురుదాడి మాత్రమే ఇక్కడ సరిపోదు, ఖచ్చితమైన స్పష్టమైన తప్పిదాలు అనేకం కనిపిస్తున్నాయి. పార్టీ నాయకులు కూడా కొంతమంది బయటకు వస్తున్నారు. క్రియాశీలం కావటం, ప్రజల్లోకి రావటం, విమర్శలు చేయటం మంచిదే ప్రతిపక్ష ప్రభు ప్రజాస్వామ్యంలో, ఏమీ మూలనే కూర్చోవాలని నేనేం చెప్పను. కానీ అదే సమయంలో విమర్శతో పాటు ఆత్మవిమర్శ కూడా ఉండాలి. కొత్తగా వచ్చిన ప్రభుత్వం మీద ఎదురుదాడితో పాటు ఓడిపోయిన మీ ప్రభుత్వాన్ని గురించి కూడా మీరు చూసుకోవాలి. మీరు చూసుకోకపోయినా కానీ రేపు తప్పకుండా కొత్త ప్రభుత్వం మిమ్మల్ని మీ మీద కేసులు, ఆ ఫిర్యాదులు, కోర్టులు అవన్నీ తప్పవు, దానికి సిద్ధ.
అవును.
అదేదో మీరు కొంచెం దానికి కూడా రంగం సిద్ధం చేయాల్సిన అవసరం ఉంది. కేవలం ఎదురుదాడి గెలిచిన వాళ్ళు చేస్తేనే ఒప్పుకోవట్లేదు ప్రజలు, కానీ ఇంకోటి ఓడిపోయిన వాళ్ళు కనీసం విమర్శ లేకుండా ఎంతసేపు మిమ్మల్ని అంటామంటే ఎలా కుదురుతుంది?
అవును. <chuckles>
తప్పులేని వారు తమ తప్పులు ఎరుగరు అన్నట్టుగా ఎవరైనా సరే
అవును
దాన్ని చూసుకోవాలి.
సార్, ఇందాక ఈయన ఒక మాట అన్నారు, మీరు అబ్జర్వ్ చేశారు లేదో, మంచి చేసి ఓడిపోయామని. మంచి చేసి ఓడిపోవడం ఏంటి ఆయన అంటే దాన్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలి ప్రజలు?
పథకాలు అదే మేము ప్రజలకు మేలు చేశాము, మళ్ళీ అవ్వదాతలు అక్క చెల్లెమ్మలు ఆ భాష అదే మాట్లాడుతున్నాడు కదా ఆయన. పథకాలండి, ఆయన దృష్టి మొత్తం ఓడిపోయిన తర్వాత కూడా ఆయన పథకాల మీదే ఉంది, సంక్షేమ పథకాలు, ఆ సంక్షేమ ఫార్ములా మీదే ఉన్నాడు ఆయన.
అదే మంచి, అదే మంచి.
ఆ వైసీపీకి టీడీపీకి ఏం జరిగింది అనేది మా రాజకీయ విషయం అంటాడు ఆయన.
అవును.
వైసీపీలో జగన్ ఆలోచించిన చాలా ఇది వరుసగా చాలామంది నాయకుల మీద ఇలాంటి కేసులు పెట్టారు కదా అప్పుడు కూడా. ఇంకొకటి, వాళ్ళు ఎక్కువగా ప్రైవేట్ భవనాలు, గోడలు, కాంపౌండ్లు, ప్రైవేట్ సంస్థలు టీడీపీకి సంబంధించిన వాళ్ళు. అందుకనే చంద్రబాబు నాయుడు అప్పుడు ఆర్థిక మూలాలు దెబ్బతీస్తున్నారని ఒక ఇది వాడేవారు ఆయన.
అవును.
అంటే ఎవరైతే టీడీపీకి మద్దతుగా ఉంటారో వాళ్ళ ఆర్థిక మూలాలు దెబ్బతీస్తే టీడీపీ దెబ్బతింటుంది అనే సిద్ధాంతంతో ఆయన వెళ్ళారు. ఒకటండి, పరిపాలన అంటే కేవలం సంక్షేమ పథకాలు మాత్రమే కాదన్న వాస్తవాన్ని జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా గుర్తించాల్సిన అవసరం ఉంది. ఆయన సంక్షేమ పథకాల వల్లే ఆ పరిధిలోనే సంక్షేమ పథకాల వల్లే చంద్రబాబు నాయుడు గెలిచాడంటే, రెండవది ప్రజాస్వామ్య విలువలు, చట్టబద్ధ పాలన, నాయకత్వ లక్షణాలు అన్నవి కూడా ప్రజాస్వామ్యంలో ప్రభావం చూపిస్తాయి. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు అనుభవం అది ఇది అన్నప్పుడు తప్పులు ఉంటాయి, విమర్శలు ఎప్పుడూ ఉంటాయి, ఇక ముందు కూడా ఉంటాయి. కానీ రెండో కోణం అసలు ఎప్పుడూ ఆ విషయంలో సమాధానమే లేదు. ఆయన పెట్టిన మొత్తం సభలు, చివరి సభల వరకు కూడా పథకాలు బటన్ నొక్కడం, ఆ బటన్ నొక్కడం నుంచి ఇప్పటికి కూడా బయటికి రాలేదా అని ఒక సందేహం కలుగుతుంది ఇది చూస్తే. ఇప్పుడు వీళ్ళు బటన్ నొక్కలేదు కదా, వీళ్ళు పెన్షన్ పెన్షన్లు ఇచ్చారు కదా.
అవును.
కాబట్టి నేర్చుకోవాల్సింది, మార్చుకోవాల్సింది జగన్ కూడా చాలా ఉంది. ప్రజలు అంత తీర్పిచ్చిన తర్వాత కూడా కేవలం ఎదురుదాడికే పరిమితమైతే కుదరదు. అదే సమయంలో ఇంకా వైసీపీ ఇంకా అయిపోయింది, లేవలేదు, ఇప్పుడే దెబ్బ దెబ్బ వెంట వెంటనే దెబ్బతీసి ఓడిద్దాము అలా అనుకుని జగన్ ఓడిపోయాడు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా అదే చేస్తే అంతే అవుతుంది. కాబట్టి it's a balance, democratic balance, ప్రజాస్వామ్య సమతుల్యత చాలా అవసరం అనేది ఇక్కడ ఉంది.
అవును. క్యాడర్కి అయితే ఇది కొద్దిగా ఉత్సాహాన్ని నింపే అంశం అనుకోవచ్చండి, ఈయన వచ్చాడు ఉంటాడు అని.
ఖచ్చితంగా అంటే నాయకుడు నిలబడాలనుకుంటాడు కదా. రెండోది, ఇప్పుడైనా ఆయన ఒక సమిష్టి నాయకత్వాన్ని కొంతమంది నాయకులను చేసి మా విధానం ఇదని వాళ్ళకు కూడా చెప్పి ఆయన వస్తే మాట్లాడాలి, లేకపోతే లేదు అన్న దానివల్ల వచ్చే నష్టం ఇది. ఇప్పుడు ఎవరు ఓటమి కూడా, ఇప్పుడు మీరు అప్పుడు అంతా నేనే అన్నారు, ఇప్పుడు ఓడిపోయినా కానీ మీరే మీ వాళ్ళే ఓడిపోయామంటారు, ఇంకెవరు ఏమి దానికి ఏం బాధ్యత లేదు.
అవును.
పార్టీని మీరు ఏమంటారు, మీరే అన్నీ చేస్తారు, మీరే అభ్యర్థులు పెడతారు, మీరే మారుస్తారు, ఇవన్నీ కూడా. అందుకనే ఆత్మవిమర్శ చేసుకోవాలి, ఒక పార్టీని నిర్మించుకోవాలి. ఇప్పుడు జగన్ సెంట్రిక్ అన్నది ఇప్పటికైనా దాని నుంచి కొంచెం బయటికి రాకపోతే నాయకుడు కీలక సూర సారథిగా ఉండడంలో సారథిగా ఉండడం వేరు, సర్వస్వం నేనే అనుకోవటం వేరు. ఆ విషయంలో జగన్ ఆలోచించుకోవాల్సింది చాలా ఉంది. రెండోది ప్రజాస్వామిక పద్ధతులు కూడా అవి కూడా అలవాటు చేసి పార్టీలోనూ బయట కూడా చేయాల్సిన అవసరం ఉంది. మూడోది ముఖ్యమైనది, సంక్షేమ పథకాల ద్వారా చేశాను అని మీరు క్లెయిమ్ చేస్తున్నారు, బాగానే ఉంది. అప్పుడు జరిగిన తప్పులకు కూడా మీరు బాధ్యత వహించాలి కదా సర్వాధినేతగా ప్రభుత్వానికి. అందులో మంత్రివర్గాన్నే మొత్తం మార్చారు మీరు సగంలో.
అవును.
కాబట్టి ఏ మంత్రిని పూర్తి బాధ్యత అనడానికి కూడా ఏమి ఉండదు ఇక్కడ. మీరు ఒక్కరే ఒక కరోనా కింద కూడా పోయింది కాబట్టి నలుగురు మంత్రులే కొనసాగారు, మిగిలిన వాళ్ళందరూ మారారు.
అందులో రెండు సంవత్సరాలు కరోనా కింద పోయినాయి ఆ మంత్రులకి.
సో వీటన్నిటికీ మీరు జవాబుదారీగా ఉండాల్సిందే. కానీ పార్టీ బతకడం మంచిదే అంతవరకు. నేను ఏ పార్టీ అయినా ఏ పార్టీ పార్టీలు ఉండాలి, ప్రతిపక్షాలు ఉండాలి, అన్ని పక్షాలు, బహుళపక్ష ప్రజాస్వామ్యమే భారతదేశంలో ఉంటుంది, ఉండాలి.
బతకాలండి, ప్రతిపక్షం అంటూ ఖచ్చితంగా ఉండాలి.
ఇక ఆ పార్టీ ఉండదు, ఈ పార్టీ అయిపోయింది, ఇది అట్లాంటి సిద్ధాంతాలు నేనేమి నమ్మను.
అవును.
రావణ కష్టం అంటారా, ఈ దేశంలో రాజకీయ పదజాలంలో అది సర్వసాధారణం అయిపోయింది. ఇప్పుడు తెలంగాణలో కూడా మనం అదే బీఆర్ఎస్ కాంగ్రెస్ అదే అంటూ ఉంటుంది.
అవును సార్, pawan kalyan గారు చేసిన వ్యాఖ్యలు
ఇంకొక దీన్ని కొనసాగి అంటే ఈ క్రమంలోనే మీరు నిన్న తిరువూరు దగ్గర జరిగిన ఘటన కూడా మీరు చూస్తారు.
ప్లీజ్. అవును అవును, టీడీపీ ఎమ్మెల్యేపై.
ఇప్పుడు పరిస్థితి ఎలా వచ్చింది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా అంటే, ఇప్పుడు కొలికపూడి శ్రీనివాసరావు ఆయన కూడా మీడియా నిన్న కూడా ఆయన ఏదో సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు ఛానల్లో, నేను అన్ని ప్రజల తరఫునే ఉన్నాను, అక్కడ తప్పు జరిగింది కాబట్టి చేశాను, లేకపోతే నేను రాజకీయాల్లో ఉండడం అనవసరం అనే మాట కూడా మొదటిసారి ఎమ్మెల్యే ఆ ఉద్యమాలు వీటిలోంచి ఎమ్మెల్యేలు అయిన అతి కొద్ది మందిలో ఈయన ఒకరు గట్టిగా నిలబడి ఆయన అన్ని విషయాలు ఇప్పుడు నేను పోవట్లేదు. కానీ నిన్న అక్కడ ప్రైవేట్ స్థలంలో వివాదం వచ్చింది, ఈయన జోక్యం చేసుకున్నారు, కొంచెం అత్యుత్సాహం చూపించారనేది అన్ని మీడియాలు అటు ఇటు మీడియాలు రాసాయి. ఈ ఎంపీపీ నాగలక్ష్మి అనుకుంటా ఆమె ఆమె కేసు పెడితే పోలీసులు కేసు నమోదు చేశారు. ఇది మంచి పనే, ఎందుకంటే అధికార పార్టీ ఎమ్మెల్యే ఇటున్నా ప్రతిపక్ష ఎంపీపీ అటున్నా వాళ్ళు కేసు పెడితే నమోదు చేసి అది కొత్త ఎమ్మెల్యే మీద పెట్టారు.
అవును
ఈ స్పిరిట్ కంటిన్యూ చేయాల్సిన అవసరం ఉంది. బట్ మిత్రుడు కొలికపూడి మటుకు నొచ్చుకున్నట్టు కనిపిస్తుంది. అన్నీ ప్రజల కోసం నిలబడితే కేసు పెట్టారు, నేను నిలబడతాను, నేను వెనక్కి పోయేది లేదు అది ఇది అంటున్నారు. కానీ ఈ అత్యుత్సాహాలు అనేవి కొంచెం పోలీసులకు అధికార హైకోర్టు తీర్పులో మెసేజ్ ఏమంటే చట్ట ప్రకారం చేయండి, అధికార యంత్రాంగం ద్వారా చేయండి అనేది చెప్తున్నారు వాళ్ళు.
అవును.
మరి దీనిపై ఇవి ఎలా ఉంటాయో చూడాలి మనం.
ఓకే సార్, నేను pawan kalyan గారు చేసిన వ్యాఖ్యలు.
యా pawan kalyanది నిన్న విజయ కృతజ్ఞతా యాత్ర అని చెప్పాలి. ఆ విజయ వైభవం నిన్న పూర్తిగా ఆయన ఉప్పాడ ఉప్పాడ బీచ్, బహుశా పిఠాపురం నియోజకవర్గం కూడా అక్కడే కదా.
అవును.
సో ఆయన ఒక నాలుగైదు అంశాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఒకటేమో ఒక మనస్ఫూర్తిగా కృతజ్ఞత చెప్పటం, నన్ను అసెంబ్లీ గేట్ దాకా దా దా తాకనివ్వను అని ఒకరంటే అసలు లోపలికి రానివ్వనంటే ఇవన్నీ అన్నారు. అప్పుడు ఈ వర్మ వర్మకి ఇంకా ఏం పదవి రాలేదు కానీ ఒక ప్రశంస మాత్రం వచ్చింది ఇక్కడ pawan kalyan నుంచి. గేటు తాకడం కాదు, గేటు బద్దలు కొట్టుకొని వస్తాడు pawan kalyan అని వర్మగారు అన్నారు. అది పూర్తిగా నిజం నిజం చేశారు ప్రజలు. వాళ్ళ వ్యాఖ్యలు నేను సీరియస్గా తీసుకోలేదు కానీ పిఠాపురం ప్రజలు చాలా సీరియస్గా తీసుకున్నారు. తీసుకోవడం వల్ల ఇది జరిగింది అనేది ఒక పెద్ద కితాబ్. ఇది ఇది పిఠాపురానికి కానీ ఆ వర్మకు కానీ. సో వాళ్ళు ప్రజలే నన్ను గెలిపించారు మీద వేసుకొని అనే మాట ఒకటి. రెండవది, ఇవి వచ్చిన తర్వాత చేయాల్సిన పనులు, వీటి గురించి నేను సీరియస్గా స్టడీ చేస్తాను. నాకు పలానా చోట ఈ కాలువ దాని మరమ్మతులు అవన్నీ అడిగారు, ఈ స్టడీ చేయాలి నేను ఇంకా కొంచెం. అలాగే కొంతమంది అప్పుడే రోడ్లు గుంతలు కూడా అన్నారు. సో ఇవన్నీ నేను చేయాల్సిన అవసరం ఉంటుంది, వాటి మీద దృష్టి పెడతాను, నేను అది స్టడీ చేస్తానని. మూడోది ముఖ్యమైనది, బహుశా రాజకీయ పరిశీలకులు గుర్తించవలసింది ప్రజలు కూడా. నేను గెలిపించగలను కాబ కానీ గెలిపించగలను ఓ రెండు సార్లు మూడు సార్లు దాదాపు ఈ మాట, మళ్ళీ కొంచెం దాన్ని సర్దుబాటు చేసుకొని ప్రజలను కదిలించగలను, రంగంలోకి తేగలను, ఉత్సాహపరచగలను, కానీ గెలిపించగలను. కానీ పరిపాలనకు సంబంధించి నా అనుభవం సరిపోదు. అందుకనే చంద్రబాబు నాయుడు లాంటి అపారమైన అనుభవం కలిగినటువంటి నాయకుడు ఉండటం అవసరం కాబట్టి నేను ఆయనకు మద్దతు ఇచ్చాను. చంద్రబాబు నాయుడుకి అంత అనుభవం ఉంది కాబట్టి చెప్పిన ప్రకారం మొదటి రోజు పెన్షన్లు పెంచిన వాటితో సహా అమలు చేయగలిగారు. అంటే ఇక్కడ గెలిపించగలిగిన లేదా జనాలను కదిలించగలిగిన తన జనాకర్షణ శక్తిని చెప్తూనే అనేది కూడా చెప్తున్నారు ఆయన. అదే సమయంలో ఆయన అనుభవం అన్నది కూడా అవసరమైంది అని. అంటే రెండు ఈ ప్రభుత్వానికి ఉండే రెండు లక్షణాలు, అలాగే జనసేన చూసేటటువంటి కోణాలు కూడా. మూడవది, పిఠాపురం ప్రతి ఎమ్మెల్యే చెప్పారు అంటే ఎవరైనా కానీ ఎమ్మెల్యే ఉంది డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి, సెకండ్ ఇన్ కమాండ్ కాబట్టి ఆయన చెప్పారంటే ఎవరన్నా స్పందించక తప్పని ఒక పరిస్థితి ఇక్కడ తీసుకురావాలి.
ఉప ముఖ్యమంత్రి.
దానికోసం మాకు ఈ ఇక్కడున్న ప్రతినిధులందరూ ఉంటారు. కొంచెం ముందు మిస్ అయినా తర్వాత మళ్ళీ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ పేరు ఆ ఎంపీ అని మరి చెప్పి మరి వీళ్ళందరూ ఇక్కడ ఉంటారంటే నాకు ఒక బృందం ఇక్కడ ఉంటుంది. ఇది నా నాలుగోది. ఈ సమయంలోనే అందరిలో ప్రత్యేకమైన ఆసక్తి రేపే అంశం సినిమాలు.
సినిమాలు.
ఓజీ ఒరిజినల్ గోండా గురించి అక్కడ ఎవరో కేకలు వేస్తున్నారు, సినిమాలు మీరు చేస్తారా లేదా. ఇది ముందు నుంచి ఉన్న చర్చ అనుకోండి. నేను సినిమాలు పూర్తి చేయాలి, ముఖ్యమంత్రి దగ్గర పర్మిషన్ తీసుకొని మధ్యలో సమయం దొరికితే ఒకటి రెండు రోజులు వెళ్ళి నేను ఈ సినిమాలు పూర్తి చేస్తాను. అయితే నేను సినిమాలు చేస్తూ వెళ్తే మీరే నన్ను తప్పు పడతారు, ఈ పనులన్నీ చేయకుండా రోడ్లు చేయలేదు అది ఇది అంటారు. కాబట్టి భవిష్యత్తులో ఏమవుతుందో నేను చెప్పలేను. అంటే రెండు కమిట్మెంట్స్ అయితే ఆయన ఇస్తున్నారు. ఒకటి, ఈ సినిమాలు అప్పుడప్పుడు సమయం తీసుకొని నేను పూర్తి చేస్తాను అనేటటువంటి మాట కూడా ఆయన చెప్తూ ఉన్నారు.
అవును
కాబట్టి ఒక నాలుగైదు కోణాలు, ఇంకా ఐదవది ఆర్థిక పరిస్థితి, గత ప్రభుత్వము చేసిన తప్పులు, అంతకుముందు ద్వారంపూడి గురించి మాట్లాడినవి, ఇవన్నీ చూస్తే ప్రత్యర్థులకు కూడా ఒక బలమైన హెచ్చరిక లాంటిది.
అవును
నేను రంగంలో ఉంటాను, గట్టిగా పోరాడతాను, వీటిని ఏం వదిలిపెట్టే ప్రసక్తి లేదు, నా మనుషులందరూ ఇక్కడే ఉంటారు అని. కాబట్టి ఇక్కడ రెండు అంశాలు ఏంటంటే, నేనేదో కేవలం తెలుగుదేశం పార్టీకి అనుబంధంగా సహాయ పాత్రలో ఉండబోవట్లేదు అని ఒక మెసేజ్ ఇస్తున్నారు. రెండవదేమో నేర్చుకుంటాను, నిలబడతాను, నా అభిమానులు సినిమా అభిమానులు ఉన్నారు కాబట్టి అవి కూడా నేను ఏదో ఒక విధంగా పూర్తి చేస్తాను అనేది కూడా ఒక మాట. అది అది ప్రధానం కాదనుకోండి రాజకీయ కోణంలో, కానీ అది కూడా చెప్తున్నారు.
అవును.
సో pawan kalyan ఒక దశ దాటాడు అనేది అర్థమవుతుంది అంత చూస్తే.
ఏదైనా ఈ
ఇంకొకటేమో చాలా కీలకమైనది, బీజేపీ స్నేహితుడు కదా, బీజేపీ కృష్ణరాజు కూడా ఉన్నాడు అక్కడ. ఆయన ఒకటి రెండు సార్లు రెఫర్ చేశారు.
అవును.
నేను సనాతన ధర్మాన్ని పూర్తిగా విశ్వసించే వ్యక్తిని అని ఒక్కటికి రెండు సార్లు సనాతన ధర్మాన్ని విశ్వసించే వ్యక్తిని అని చెప్పడం ద్వారా ఎన్డీఏతో తన కాంబినేషను, కానీ బీజేపీతో కలిసే సమస్య వస్తుందేమో అని మళ్ళీ మసీదుకు పోవడము, ప్రార్థన చేయడము, బైబిల్లో ఉన్న సూక్తిని తాను చెప్పడం ద్వారా తగ్గి తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును అన్న ప్రకారం ఇరవై ఒక్క స్థానాలతో నేను అసాధారణమైన విజయం సాధించానని.
అవును.
అంటే అక్కడ ఆయన ఒకవైపున నమ్రత, ఇంకొక వైపునేమో సాధించిన విజయము, అంటే వినయము విజయము అన్నీ క్రోడీకరించి ఒక స్క్రిప్ట్, ఒక పిక్చర్ అక్కడ ఇవ్వడానికి ప్రయత్నించాడు.
అన్నీ క్రోడీకరించారు.
This is Pawan Kalyan, this is Pawan Kalyan, the deputy chief minister, the power star, the Janasena president. ఒక విధంగా విజయం తర్వాత విశ్వరూపం అనుకోండి నిన్నటి ప్రకటన ఒక ప్రజల్లో. అంటే అదే ఏ మీడియా కాన్ఫరెన్స్లోనో లేకపోతే ఇంకో పార్టీతో కలిసో చెప్పడం వేరు, ప్రజల మధ్యలో ఏ వారాహి అయితే తనను విజేత విజయానికి చేర్చిందో ఆ వారాహిలో సవాల్ చేసిన దగ్గరికి వెళ్ళి ఇవన్నీ చెప్పడం అన్నది it's a big political message, ఒక పెద్ద రాజకీయ సంకేతం. నచ్చేవాళ్ళు నచ్చని వాళ్ళు రకరకాలు ఉంటారు, అది అది వేరే సమస్య.
అవును.
కానీ బట్ నేను ఉండబోతున్నాను, నిలబడబోతున్నాను, నా సొంత సైన్యం జనసేన, నా సొంత సేన నాకుంది, మీ అనుభవాన్ని అయితే గౌరవిస్తాను.
అవును.
ఓకే,
<laughs> సరే, ఒక పక్క ఆయన నిలబడతానంటున్నారు, మరొక పక్క నేను అండగా ఉంటానని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రోడ్డు మీదకి వచ్చారు. అంటే లాస్ట్ టూ డేస్లో జరిగే డెవలప్మెంట్స్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా ఇంట్రెస్టింగ్గా ముందు ముందు రోజులు వస్తాయనుకోవచ్చా?
తప్పకుండా అండి. అది రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినప్పుడే the real fight is between Pawan and Jagan అనే ఒక ఒక ఐడియా జనసేనానికి పూర్తిగా ఉండింది.
అవును
ఈ రెండే ఈ ఐదేళ్ళు కూడా ఆయన ఫో ఆయన జగన్ అనకుండా ఎప్పుడు మాట్లాడలేదు.
అవును.
అలాగే రాజకీయ పరిభాష నుంచి కొంచెం బయటకు వచ్చి సినిమా పరిభాషలో జగన్ నీకు ఒకటే చెప్తానంటే ఒక ప్రతి నాయకుడిని ఉద్దేశించి డైలాగ్ చెప్పిన పద్ధతిలో ఆయన ఎన్నికల ప్రచారం నడిపించారు. సినిమాటిక్. ఇప్పుడు అదే ఎన్టీఆర్ వచ్చినప్పుడు కాంగ్రెస్ నాయకులు ఓవరాల్గా మాట్లాడేవాళ్ళు, కానీ ఇక్కడ చాలా క్లియర్గా ప్రతిసారి జగన్ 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 అని pawan kalyan ప్రతి సమావేశంలో ఎందుకు అంటూ వచ్చారంటే, అదే ధ్రువ సినిమాలో నీకు శత్రువును ఎంచుకోవడం చాలా కీలకం అన్నట్టుగా my my rival is Jagan, so it is a fight between Jagan and Pawan అనే ఒక మెసేజ్ ఇవ్వడానికి ఆయన ట్రై చేశారు.
<laughs> అవును.
ఇప్పుడు ఆయన మ్యాన్ ఆఫ్ the match అది ఇది అంటున్నప్పుడు కూడా ఇది ఉంది. But at the same time నూట ముప్పై మూడు స్థానాలు, ఫార్టీ ఇయర్స్ ప్లస్ ఎక్స్పీరియన్స్ ఉన్న ముఖ్యమంత్రి, ఆయనకు సరిగ్గా సరైనటువంటి వయసులో వారసత్వం అందుకోవడానికి సిద్ధంగా ఉన్న కుమారుడు కూడా ఉన్నారు.
అవును.
ఈ మూడు ఇదొక రాజకీయ వాస్తవం అంతే.
<laughs>
Facts are stranger than fiction అంటారు కదా, వాస్తవం కల్పన కంటే ఆకర్షణీయంగా ఉంటుంది. సో ఆంధ్రప్రదేశ్ రాజకీయం రసవత్తరమైన రాజకీయానికి నిన్న పిఠాపురంలో pawan kalyan ప్రారంభం పలికితే, ఈరోజు నెల్లూరులో జగన్ ఇంకొక ఇంకొక కోణాన్ని చూపిస్తే, ఢిల్లీలో చంద్రబాబు నాయుడు మోదీని కలిసి ఫైనల్ టర్న్ దీనికి ఇస్తారు.
ఓకే.
ఇదంతా వాస్తవం నేను చెప్తున్నాను, ఇందులో ఏమాత్రం వేరే ఇది నిజం కూడా.
అవునవునవును.
కొంతమంది అంటారు ఏదో అది అది ఇది మాట్లాడడం కాదు, రాజకీయం మన ముందు జరుగుతున్న పైకి విగ్రహాలు కనిపిస్తున్నాయి కానీ వీటి వెనుక భిన్నమైన రాజకీయ శక్తులు, రాజకీయ యుక్తులు అన్నీ ఉన్నాయి.
అవును, చూద్దాం సార్.